పేదవాడి సొంతింటి కలను నెరవేర్చిన ఘనత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి పేర్కొన్నారు. మంగళవారం పేదలందరికీ ఇండ్లు కార్యక్రమంలో భాగంగా మైదుకూరు డీసీఎల్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఇండ్ల రిజిస్ట్రేషన్ పట్టాలను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసిన మన ముఖ్యమంత్రిని ప్రతి మహిళ, ప్రతి కుటుంబం ఆశీర్వదించాలని కోరారు. పేదల కోసం జగనన్న అమలు చేసిన, చేస్తున్న పథకాలను ఆయన సవివరంగా వివరించారు. మైదుకూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పేదవాడు సొంతిల్లు కలిగి ఉండేలా శ్రద్ధ చూపుతూ చర్యలు తీసుకుంటున్న జగనన్న పేదల ముఖ్యమంత్రిగా పేరుగాంచారని అన్నారు. మైదుకూరును ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో గృహ లబ్ధిదారులు, ఆయా శాఖల అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ. మీరు చాలా మందికి మీ పిల్లలు బడికి పంపిస్తున్నారు, ప్రతి ఒక్కరు చదివించాలా? మీ పిల్లలు చదువుకుని మంచి ఉద్యోగం చేస్తే మీకు అన్ని రకాల సుఖం దొరికి ఆ కుటుంబమే బాగుపడుతుంది. మరి చదువుకు ఈరోజు ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు మీరు చూస్తున్నారు. కేవలం ధనవంతులకు మాత్రమే ఇంగ్లీష్ మీడియం ఉండేది, కాన్వెంట్ పంపించే వాళ్ళు. కానీ ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఏదో గవర్నమెంట్ బడికి పోయి తెలుగు మీడియం ఉంటారు. ఇప్పుడు అక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టియాలనే ఉద్దేశం మీద ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారని చూస్తారు. ఆ రోజు స్కూల్స్ ఎట్టున్నాయి, ఈ రోజు నాడు నేడు స్కూల్స్ ఎట్టున్నాయి ఒకసారి ఆలోచించండి, మీరే చూస్తున్నారు. మరి అన్నిటి మించి చెప్పిన మాట ప్రకారము ఆ యొక్క స్కూల్ పంపించే పిల్లలందరికీ కూడా మీ యొక్క పేదవాళ్ళు స్కూల్ పంపించే ఇబ్బంది వస్తుందనే ఉద్దేశం మీద ప్రతి ఒక్క తల్లి అకౌంట్లో కూడా బడికి పంపించే పిల్లల అకౌంట్లో అమ్మఒడి కింద 15,000 రూపాయలు వేస్తున్నాడా లేదా చెప్పండి. వేస్తున్నాడా లేదా? ఏ సేవలు చేయొద్దని అమ్మఒడి ఎవరెవరికి వచ్చిందో? Very good, thank you. చెప్పిన మాట ప్రకారం వేస్తున్నాడు కదా. మరి అన్నిటి మించి ఈరోజు మన కాన్స్టిట్యూన్సీలో 7,500 మందికి ఇళ్ల పట్టా ఇచ్చారు. ఎంతమందికి? 7,500 మందికి. అవి ఎవరి పేరుతో ఇచ్చాడు? మహిళల పేరుతో ఇచ్చాడా లేదా? మీ పేరుతో ఇచ్చాడా లేదా? మీ అందరికి స్థలాలు వచ్చాయా లేదా? వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అందరికి వచ్చాయి కదా. మరి ఒకటే కాదు, రేపు మొన్నాడు ఉంది, 5, 6, 7 ఏముంది? చేయూత 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వాళ్ళందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా 18,750 రూపాయలు మీ అకౌంట్ పడబోతుంది ఉన్నాడు.
18,750 రూపాయలు మళ్ళీ మీ అకౌంట్ పడబోతుంది. మరి చేతి ఇప్పటికి ఆల్రెడీ 3 విడతలు పడిపోయింది. రేపు అది దిగినా ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో 75,000 రూపాయలు ఇచ్చినట్టు అవుతుంది జగన్మోహన్ రెడ్డి. అవునా కదా? ఇస్తున్నాడా లేదా? మరి అన్నిటికి మించి పాపం ముసలి వాళ్ళు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వాళ్ళందరికీ ఇంతకు చంద్రబాబు నాయుడు కేవలం 32 లక్షల మందికి, 32 లక్షల మందికి 1000 రూపాయలతో పింఛన్ ఇస్తాడు. అవునా కదా చంద్రబాబు? అది అడిగి మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల, ఆఫీసుల చుట్టూ తిరగాల. పొద్దున్న పోతే వాళ్ళు పోయి ఆఫీస్ కూర్చున్నారో లేకపోతే మన మనసులో తిరగడం తెలుసు. కానీ ఈ రోజు ఎట్లుంది? మీ ఇళ్ళ కాడికి వస్తున్నారా లేదా? ఎంత ఇస్తున్నారు? 3,000 ఇస్తున్నారా లేదా? ఇచ్చాడు, ఇల్లు కట్టిస్తున్నాడు. మరి దగ్గర ఆలోచించాడు, అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇస్తున్నాడు, ఆశ ఇస్తున్నాడు. మరి అదే రకంగా ఈ యొక్క ఈబీసీ నేస్తం ఇస్తున్నాడు, మరి కాపు నేస్తం ఇస్తున్నాడు. అన్నిటికి మించి మరి ఈరోజు నేతన్న నేస్తం అని చెప్పేసి ప్రతి కుటుంబానికి 1,20,000 రూపాయలు ఇచ్చాడు jagan. ప్రతి కుటుంబానికి 1,25,000 రూపాయలు ఇచ్చాడు. మరి ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. మరి ప్రజలంతా ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం చూస్తే ఎంతో సంతోషంగా బాగుపడుతున్నారు. మాకు మేలు చేసినటువంటి ఆయన మేము మర్చిపోయాము అని అంటున్నారు. ఇన్ని రకాల మేము అన్ని ఆయనతో లాభపడి మేము ఆయన మోసం చేస్తే మాకు ఇది ఉండదని చెప్పి చెప్పే విధంగా చెప్పారు. మరి ఒక్క తప్ప ఆలోచించి మీరు కూడా నిర్ణయం తీసుకోండి. మేము ఒకటే చెప్తున్నాం, ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం నెరవేరుస్తున్నామా లేదా మీరు ఆలోచించుకోండి. ఎన్నికల ముందు చెప్పి మోసం చేశాడా లేదా అది కూడా ఆలోచించుకోండి. ఎవరు చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు, ఎవరు మోసం చేశారు మహిళలకు, ఒక్క దఫా ఆలోచించి ఇంకా ఇప్పుడు ఇచ్చేదానికంటే కూడా అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఇల్లు కానీ, ఇంకా ఇంటి పట్టాలు కానీ ఏమైనా ఇంతకంటే ఇంకా మెరుగైనటువంటి సౌకర్యాలు ఇచ్చేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు 3000 పెన్షన్ వస్తుంది. రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇంకా పెంచే అవకాశం ఉంది, ఇంకా పెంచే అవకాశం ఉంది. అదే తెలుగుదేశం వచ్చి మళ్ళీ 1000 రూపాయలు చేస్తారు. మీరు ఎడికి వాళ్ళ మండల ఆఫీస్ కాడికో లేకపోతే మున్సిపల్ ఆఫీస్ కాడికి పోయి పడిగాపులు కాల్సిన పరిస్థితి వస్తుంది. అవునా కదా? మరి మళ్ళా మీరంతా జగన్మోహన్ రెడ్డి గారు కావాలా చంద్రబాబు కావాలా అనేది ఒక్క రూపాయి ఆలోచించుకోమని చెప్పి ఆలోచించారు. మీరు చేసినటువంటి మీ కుటుంబాలకు మేలు చేసి ఉంటే నువ్వు చేసిన ఒక సేవలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు. ఒక్క దఫా మీరు ఆలోచించుకోండి. ఖచ్చితంగా మంచి చేసిన వాళ్ళకు మంచి చేసి ఇంకా మంచి జరుగుతుంది. మంచి చేసిన వాళ్ళకు మీరు మంచి చేస్తే మీరు కూడా మంచి బాగా అవుతారు. మోసం చేసిన నమ్ముకుంటే మళ్ళీ మోసపోతారు. మరి ఈరోజు మళ్ళీ మీకు జగన్మోహన్ రెడ్డి కావాలా చంద్రబాబు కావాలా ఒక దఫా ఆలోచించమని చెప్తున్నా. మరి మీరంతా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారా చెప్పండి. మరి మీరంతా సిద్ధమా? సిద్ధమా? వినపలే, వెనక ఉండే వాళ్ళు అవసరం లే. సిద్ధమా? సిద్ధమా? Thank you, నమస్కారం.